దేవుని పైన ఆధారపడి జీవించడం నరుని నమ్మిన వారికి మరియు దేవుని నమ్మని వారికి ఉన్నటువంటి వ్యత్యాసం. మనిషి పైన ఆధారపడి మనిషి పైన నమ్మకాన్ని ఉంచి జీవించిన వారి యొక్క జీవిత విధానం ఎలా ఉంటుంది, దేవుని పైన విశ్వాసాన్ని పెంపొందింప చేసుకొని జీవించు వారి యొక్క జీవిత విధానం ఎలా ఉంటుంది అన్నటువంటి సత్యాన్ని ఈరోజు ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా యిర్మీయా గ్రంథములో ఈరోజు మొదటి పట్టణంలో మనం విని ఉన్నాము, నరుని పైన ఆధారపడి జీవించువాడు ఎవరు? శాపగ్రస్తుడంట. నరుని పైన ఆధారపడి జీవించువాడు, ఈ లోక సంపద పైన ఆధారపడి జీవించువాడు శాపగ్రస్తుడు. వారిలో తృప్తి ఉండదు, సంతృప్తి దొరకదు, శాంతి ఉండదు, శాంతి ఉండదు, సమాధానం ఉండదు. మన జీవితము ఎంతవరకు ఎక్కడ తహిస్తూ ఉన్నది, ఎవరి కోసం తపిస్తూ ఉన్నది అని ఈరోజు నిజంగా మనము ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఒక మనిషి ఇంకొక మనిషి పైన ఆధారపడి జీవించే మనస్తత్వం ఉంది ఈ లోకములో, అది సాధ్యమవుతుంది కూడా. నేను లోకములో అది సాధ్యమవుతుంది కూడా. నేను పెళ్లి ప్రకటనకు వచ్చినప్పుడు కొంతమందిని అడుగుతూ ఉంటా కొన్ని ప్రశ్నలు, ఎక్కడియో కాదు అక్కడ ఉన్నట్టు అడుగుతా. కావాలనుకుంటున్నారు అని అడిగినప్పుడు కొంతమంది కొన్ని విధాలుగా జవాబులు చెప్తారు. తోడు కావాలి, ఇద్దరం కలిసి జీవించాలి, లేకపోతే ఏమంటారు, కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక వ్యక్తి అయితే ఏకంగా ఏం చెప్పాడంటే, నేను పనికి పోయి వచ్చినప్పుడు నీళ్లు కాంచిపోటాలి, బట్టలు ఉతకాలి, అన్నం చేసి పెట్టాలి అని. ఈ లోకములో జీవిస్తున్నంత కాలం మనిషి యొక్క తోడును మరి ఈ లోకము యొక్క సంపద యొక్క తోడును మనం కోరుకుంటే జీవితాంతం కూడా మనము శాపగ్రస్తులుగానే నిలిచిపోతూ ఉంటాం. మనిషి పైన ఆధారపడి జీవించి సంపద పైన ఆధారపడి జీవించినటువంటి వాడు ఈ లోకములో పైకొచ్చినటువంటి వాడు ఎవడు లేడు. ఏదో ఒక విధంగా ఎక్కడో ఒక చోట కూలిపోయే ఉంటారు.
కాబట్టి ఈరోజు మనం నిజంగా ఆత్మపరిశీలన చేసుకోవాలి. యిర్మీయా ప్రవక్త చాలా క్లుప్తంగా ఆనాటి ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రభు ఇట్లనుచున్నాడు, నన్ను విడనాడి నరుని నమ్మువాడు, నరమాత్రుని మీద ఆధారపడువాడు శాపగ్రస్తుడు అని. ఆత్మపరిశీలన చేసుకుందాం. మన జీవితము వేటిపైన మనము పునాదిని వేస్తూ ఉన్నాము అని. మన జీవిత అభివృద్ధి అయితేనేమి, మన జీవిత ఫలితాన్ని అయితేనేమి, మన జీవిత విధానాన్ని అయితేనేమి, వేటిపైన మనం పునాదిని వేస్తూ ఉన్నామనేది నిజంగా ఈరోజు మనం ప్రశ్నించుకోవాలా. ప్రభు పలుకుతాడు, రాతి పైన పునాది వేసినటువంటి వారి యొక్క ఇల్లు ఏ విధంగా ఉంటుంది, ఇసుక పైన పునాది వేసినటువంటి వారి యొక్క ఇల్లు ఏ విధంగా ఉంటుంది అని. ఇక్కడ మన జీవిత విధానము మరి మన జీవిత వ్యత్యాసం ఎలా ఉంది అన్నటువంటిది ఈరోజు మనం ప్రశ్నించుకోవాలి. దేవుని పైన ఆధారపడి జీవించువాడు దీవెనలు బడైదురు. దేవుని పైన ఆధారపడి జీవించువారు దీవెనలు బడైదురు అని ప్రభు పలుకుతూ ఉన్నాడు.